తిరుమలలో శ్రీవారి సన్నిధిలో ఈ మధ్యనే జరిగిన మహా అద్భుతం ఇది. ఈ విషయం కొంతమందికి తెలియకపోవచ్చు. రెండు వేల పద్నాలుగు ఆగస్టులో జరిగిన సంగతి ఇది. ఆ తల్లిదండ్రులు పద్దెనిమిదేళ్ల నిరీక్షణ, అనన్యమైన భక్తి శ్రద్ధలకు ఆ దేవదేవుడిచ్చిన వరమే ఇది. తన పద్దెనిమిదేళ్ల పుట్టు మోగ అయిన కుమారుడిని చూసి ఎలాగైనా మాటలు తెప్పించాలన్న ఆ దంపతులకు ఎక్కడా నిరాశే మిగిలింది. బిడ్డకు నోటి మాట వస్తే మొక్కు తీర్చుకుంటామని పదహారేళ్ల క్రిందటే స్వామివారి సన్నిధికి వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళారు. తర్వాత వీళ్ళు లండన్ వెళ్ళిపోయారు. అక్కడ కూడా స్పీచ్ థెరపీ లాంటి ట్రీట్మెంట్లు ఇచ్చినా ప్రయోజనం లేదు. మళ్ళీ ఒక్కమారు తాము నమ్మిన వెంకటేశ్వరుని దర్శనం చేసుకుందామని వచ్చిన వాళ్ళకి శ్రీవారు తమ లీల చూపారు. దర్శనమైన తర్వాత వకులామాత ఆలయం దగ్గర అర్చకులు ఇచ్చిన తీర్థం సేవించిన ఆ యువకుడికి అప్రయత్నంగా అమ్మా అని ఉచ్చరించాడు. ఇక ఆ తల్లిదండ్రుల ఆనందానికి అవధులు లేవు. ఆలయం బయటకు వచ్చి ఆ యువకుడు మీడియా ముందు కూడా మాట్లాడాడు. ఓం నమో వెంకటేశ్.